హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను మొన్న ఆదివారం రోజునండి తీసిన వీడియో అండి ఇది. ఆదివారం రోజున నైవేద్యాలు పెట్టుకున్నాను అన్నాను కదండి, ఆ రోజు తీసిన వీడియో. పలావ్ వేస్తున్నానండి, దమ్ పలావు, చికెన్ దమ్ పలావు. దాంట్లోనే కొద్దిగా ఫ్రాన్స్ కూడా వేస్తున్నాను. అలాగే ఆయిల్ పోసానండి, ఒక వంద గ్రాముల ఆయిల్ పోసాను. ఆయిల్ పోసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, పుదీనా, మసాలా ప్యాకెట్లు అండి. రెండు మసాలా ప్యాకెట్లు తెప్పించానండి కేజీన్నర బియ్యానికి. ఒక కేజీ ఏమో అండి బాస్మతి బియ్యం తెప్పించాను, ఒక అర కేజీ ఏమో సోనా రైస్ వేసాను. కేజీన్నర అయింది. శుభ్రంగా వేపుకుందామండి. బాగా వేపుకోవాలండి. బాగా వేపుకున్న తర్వాత నేను ఒక యాభై రూపాయలు పచ్చిరొయ్యలు ఇచ్చుకున్నానండి సరదాగా. అవి కూడా దాంట్లో వేసేయమ్మా అన్నాడండి మా చిన్నపిల్లోడు. అవి కూడా దాంట్లో వేసానండి, టేస్టీగా ఉంటుందని. అలాగే కేజీ మాంసం అండి. కేజీ మాంసం కేజీ బియ్యానికి నండి కేజీ మాంసం వేసుకుంటేనే బాగుంటుందండి. కాకపోతే కేజీన్నర బియ్యానికి కేజీ మాంసం వేసానండి నేను. కొద్దిగా పసుపు పసుపు వేసుకునండి, ఫ్రై చేసుకుందాం శుభ్రంగాను. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ఎండాకాలం కదా, కారం తక్కువగా తినాలండి. ఒక గిన్నెతో పెరుగు వేసుకున్నానండి. శుభ్రంగా ఫ్రై చేద్దామండి. ఎప్పుడైనా సరే అండి కేజీన్నర బియ్యానికి నీళ్ళు కూడా కేజీన్నరే పెట్టుకోవాలంటండి, లీటర్న్నరే పెట్టుకోవాలంట పెట్టుకోవాలని చెప్పారండి నాకు. వరకు మా అయ్యో అదే వచ్చింది మాది రెస్టారెంట్లోనండి ఆయన చేసేవారు. కేజీన్నర బియ్యానికి లీటర్న్నర నీళ్ళే వెయ్యాలి, అంతకన్నా ఎక్కువ ఎత్తే మెత్త మెత్తగా అయిపోద్ది అనేసి అన్నారండి. అలాగే చికెన్ మసాలా పొడి, ధనియాల జీలకర్ర పొడి. చికెన్ మసాలా పొడి ఏంటంటే అండి, ధనియాలు, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు, లవంగ మొగ్గలు ఇవన్నీ వేసండి మసాలా పట్టించానండి. కొద్దిగా వేయించేసి అది వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు నాలుగు స్పూన్లు వేసానండి. కొద్దిగా కళ్ళుప్పు అండి, ఉజ్జాయింపు వేసేస్తానండి కళ్ళుప్పు. వేయించుకున్న తర్వాత శుభ్రంగా వేయించేసుకునండి. కేజీన్నర బియ్యానికి నండి, అలాగే లీటర్న్నర నీళ్ళు పెట్టుకునండి. కొద్దిగా ఎంతో కాదండి, మరుగుతాయి కదా, ఒక గ్లాసు నీళ్ళు ఎగస్ట్రా వేసుకుంటే సరిపోద్దండి.
కొలుసుకున్నానండి. కొలుసుకున్న బియ్యంతో నేను అలా పెట్టుకుంటున్నాను, వేసుకుంటున్నాను. కరెక్ట్గా లీటర్న్నర వేసుకున్నానండి నీళ్ళు. శుభ్రంగా అలా మరగాలండి. ఆ రోజు వర్షం వచ్చిందండి. మా ఇంటి దగ్గర పొయ్యి మీద వేద్దామంటే పొలాలన్నీ తడిసిపోయినాయి నాకు. అందుకు మా తోటికోడలు గారు పొయ్యి మీద పట్టుకెళ్ళి అక్కడ వేసాను. మరిగిన తర్వాత బియ్యం వేసేసుకోవాలండి. దమ్ పలావ్ కదండి ఇది. బియ్యం వేసేసుకుని కొద్ది దగ్గర పట్టిన తర్వాత అండి ఎటువంటి కలర్స్ లేకుండానండి దమ్ బిర్యానీ వేస్తున్నాను నేను. కలర్స్ అయ్యి ఒంటికి మంచిది కదండి, కలర్స్ అయ్యి వేయకూడదు. అదిగో చూసారండి, దగ్గర పడ్డదండి. అలా పడ్డప్పుడే మనం పుదీనా కొత్తిమీర జల్లుకునండి. పైన మూత వేసేసుకుని కింద ఇంకా నిప్పులు అయ్యి ఏమి ఉంచకుండానండి, కింద అస్సలు నిప్పులు ఉంచకూడదు, మాడుతుంది. అందుకు పైన వేసుకోవాలి మనం. అలా పైన వేసుకోవాలండి నిప్పులు. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసుకున్నామంటే అండి దమ్ము బిర్యానీ రెడీ అయిపోద్దండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోద్దండి. అలా ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకోవాలండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఇది మాంసం కూరలో వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉందండి. కొద్దిగా నెయ్యి ఉంటే అండి నాలుగు స్పూన్లు వేసుకోవచ్చు. నా దగ్గర తక్కువగా ఉంది, చిన్న ప్యాకెట్ తెప్పించానండి, అదే వేసుకున్నాను. కానీ నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసామండి, చాలా చాలా బాగుంది. ఇది ఆదివారం తీసిన వీడియో అండి, నేను ఈరోజు పెడుతున్నాను. అందరికీ దీనికి లైక్ చేసండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.